ఇది ప్రస్తుతం telangana CM Revanth Reddyతో తెలుగు చిత్ర పరిశ్రమ వర్గాల సమావేశం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ భేటీ కొనసాగుతోంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, telangana డీజీపీతో పాటు మరికొందరు పోలీస్ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. టాలీవుడ్ తరపున నాగార్జున, వెంకటేష్, అల్లు అరవింద్, దిల్ రాజు, పుష్ప సినిమా నిర్మాత ఎలమంచిలి రవితో పాటు దర్శకులు రాఘవేంద్రరావు, బోయపాటి సీను, త్రివిక్రమ్ శ్రీనివాస్, మురళీమోహన్ వంటి ప్రముఖులు 40 మందికి పైగా ప్రముఖులు హాజరయ్యారు. ముందుగా సంధ్యా థియేటర్ ఘటనపై ఇందులో ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది. ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజు సంధ్యా థియేటర్ ఘటనలో ఏం జరిగిందో కూడా పోలీసు అధికారులు వివరించే ప్రయత్నం చేశారు. సినీ ప్రముఖులకి దాదాపు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి 10 నిమిషాల వీడియోను కూడా ఆ సమావేశంలో ప్రదర్శించారు. అక్కడ అసలు ఏం జరిగింది, తొక్కిసలాట ఏ విధంగా ప్రారంభమైంది, ప్రాణ నష్టం ఎలా సంభవించింది అన్న అంశాలపై పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం పోలీసు అధికారులు చేశారు. ఉద్దేశపూర్వకంగా తాము ఎవరిపై కేసులు పెట్టలేదని కూడా పోలీస్ అధికారులు చెప్పారు. జరిగిన ఘటనను యాస్టీస్గా మేము మీకు వివరిస్తూ ఉన్నాం, ఉద్దేశపూర్వకంగా ఎవరిపై మేము కేసులు పెట్టలేదు అనే ఒక క్లారిటీ ఇచ్చారు. ఖచ్చితంగా ఓ మహిళ ప్రాణాలు కోల్పోవటంతోనే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నామని కూడా చెప్పారు సీఎం. అలాగే శాంతి భద్రతల విషయానికి వచ్చేసరికి శాంతి భద్రతల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడలేమని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటన తమను కూడా బాధించిందని సినీ పెద్దలు తెలిపారు. ఆ సందర్భంలో అలాంటి ఘటన ఒకటి జరగకుండా ఉంటే ఎంతో బాగుండేదని వారు కూడా అభిప్రాయపడ్డారు. ఒక సెలబ్రేషన్స్ చేసుకుంటున్న సందర్భం, సినిమాకి సంబంధించి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అటువంటి సందర్భంలో ఇలాంటి ఘటన జరగకుండా ఉంటే ఎంతో బాగుండేదని కూడా వారు అభిప్రాయపడ్డారు. ఇక బెనిఫిట్ షోలకు సంబంధించి స్పెషల్గా టికెట్ రేట్లు పెంపుకు సంబంధించి అసలు చర్చ ఉంటుందా లేదా అన్న సందర్భం కూడా వచ్చింది అన్న అనుమానాలు వచ్చాయి. కానీ దానికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్లారిటీ ఉంది, ఇప్పటికే ప్రకటన చేసింది. దాన్ని మళ్ళీ ఒకసారి పునరుద్ఘాటించారు సీఎం రేవంత్ రెడ్డి. పెద్ద హీరోలు, భారీ బడ్జెట్ సినిమాలకు బెనిఫిట్ షోలు, స్పెషల్గా టికెట్ రేట్ల పెంపు ఉండాలి, లేకపోతే నష్టపోతాం పెద్ద ఎత్తున అంటూ కూడా సినీ పెద్దలు ఈ సమావేశంలో సీఎంను కోరారు. అయితే తాను అసెంబ్లీలో చెప్పిన దానికి ఏదైతే బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే సినీ టికెట్ రేట్ల పెంపు కూడా ఇకపై ఉండదని చెప్పిన విషయానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నామని రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులకు స్పష్టం చేసినట్టు తెలుస్తోంది, స్పష్టం చేశారు. ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉండకపోవచ్చని చెప్పారు. అలాగని తాము సినీ పరిశ్రమకు పూర్తి స్థాయిలో వ్యతిరేకం కాదు, పూర్తిగా వ్యతిరేకం కాదు అని సీఎం స్పష్టం చేశారు. ఎందుకంటే ఇటీవల మనం ప్రతిపక్షాల విమర్శలు కూడా చూసాం. సినీ రంగానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఉంది, కక్ష సాధింపు చర్యలు చేస్తోందంటూ కూడా కొంతమంది రాజకీయపరమైనటువంటి కామెంట్స్ చేశారు.
ప్రతిపక్ష నేతలు కావచ్చు, లేకపోతే సినీ రంగంలో కొంతమంది కావచ్చు. సో దీనిపైన కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తాము సినీ పరిశ్రమకు ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు అని సీఎం స్పష్టం చేశారు. ముఖ్యంగా టాలీవుడ్కు కావాల్సిన సహకారం, ఏ విధమైన సహకారమైనా సరే పూర్తి స్థాయిలో అందిస్తామని హామీ ఇచ్చారు. సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా మేము సహకారం అందిస్తామని చెప్పారు. ముఖ్యంగా telangana లో షూటింగులకు మరిన్ని రాయితీలు కల్పించాలంటూ కూడా ఒక విజ్ఞప్తి చేశారు సినీ ప్రముఖులు. సో ఈ telangana లో షూటింగులకు మరిన్ని రాయితీలు కల్పించాలన్న విజ్ఞప్తికి సంబంధించి మంత్రులతో ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ అన్ని పూర్వాపరాల్ని పరిశీలించి కొన్ని విషయాలను తెలియచేసిన తర్వాత దానిపైన నిర్ణయం తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. ఇక పూర్తి స్థాయిలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనకు సంబంధించి ప్రస్తావిస్తూ ముఖ్యంగా బౌన్సర్ల విషయాన్ని కూడా సీరియస్గా ఉన్నాము, బౌన్సర్ల విషయంలో కూడా చాలా సీరియస్గా ఉన్నాము. కేవలం ఆ ఒక్క ఘటనే కాదు, మిగతా సందర్భాలలో బౌన్సర్ల విషయానికి వచ్చేసరికి బౌన్సర్ల విషయంలో కూడా మేము చాలా సీరియస్గా ఉన్నామని ప్రభుత్వం స్పష్టం చేసింది. బౌన్సర్లు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించకూడదని కూడా తెలిపారు. ముఖ్యంగా అభిమానుల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సందర్భంలో ప్రజలకేమైనా ఇబ్బంది కలిగితే మాత్రం మేము సహించబోం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామనే విషయాన్ని సినీ ప్రముఖులకు స్పష్టం చేశారు. అలాగే ఈవెంట్స్కి సంబంధించి కూడా ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, చాలా పెద్ద సంఖ్యలో ఈవెంట్స్కి రావటం, ఆ ఈవెంట్స్ క్యాన్సిల్ అయిపోవటం కూడా మనం చూస్తూ ఉన్నాం. సో వాటికి సంబంధించి కూడా ప్రస్తావన వచ్చింది. ముందస్తు అనుమతులు, తగిన బందోబస్తు ఉంటేనే ఈవెంట్లకు ఇకపై అనుమతులు ఉంటాయని కూడా తెలియచేసింది ప్రభుత్వం. ఖచ్చితంగా ఈవెంట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే ప్రజలకు అక్కడికి వచ్చిన ప్రేక్షకులకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, సౌకర్యాలు కల్పించే విషయంలో ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సిందే. ఇకపై కఠినంగా ఉంటాం ఆ విషయంలో. అన్ని అనుమతులు ఉంటే తప్ప ఈవెంట్స్ నిర్వహించడానికి అనుమతులు ఇచ్చేది లేదంటూ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలో సినిమా ఈవెంట్కు సంబంధించి ఎంతమందికి పాసులు ఇచ్చారో కూడా స్పష్టత ఇవ్వలేదని కూడా ఈ సందర్భంలో ప్రభుత్వం స్పష్టం చేసింది.